భారత రాజ్యాంగ నిర్మాత, అట్టడుగునున్న పేద బలహీన వర్గాల ప్రజల కోసం ఎంతో త్యాగం చేసినటువంటి doctor BR Ambedkar. Doctor BR Ambedkar సమానత్వం, స్వతంత్రం, సౌభ్రతత్వం కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ఈ రోజున కుల మతాలు లేకోకుండా అందరం సమానంగా ఉండాలని ఆయన రిజర్వేషన్లు కల్పించినటువంటి వ్యక్తి doctor BR Ambedkar. Doctor BR Ambedkar లౌకికవాదం వ్యతిరేకంగా లౌకికవాదం కోసం కృషి చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేయాలని నేను తెలియజేస్తున్నాను. కలిసి వెంకటరావు గారు.
సోదరులారా, మరి ఈరోజు డాక్టర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి జిల్లా CPI జిల్లా సమితి తరఫున విప్లవం తెలుస్తూ, డాక్టర్ అంబేద్కర్ ఆశయాలు ఆ రోజున రాజ్యాంగం రాసే ఈ రోజుని బడుగు బలహీన వర్గాలు ఎస్టీ, మైనార్టీ, బీసీలు కానీ ఈ రకంగా మనం ఉన్నామంటే ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ ఆ రోజు మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే ఈ రోజున ఇలా ఉన్నాం. దాని ప్రకారంగా డాక్టర్ అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ సాధిద్దాం, సాధిద్దాం డాక్టర్ అంబేద్కర్ ఆశయాలు.
మన టీడీపీ నుంచి మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఎరగడ NARAYANA గారు వారి బృందం ఇచ్చేశారు. వారికి స్వాగతం. దయచేసి ఇక్కడ వేదికని
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి కార్యక్రమం జరుగుతుంది. ఈ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం ఈ దేశంలో సమానత్వం, మత సామరస్యం లేనటువంటి దేశంగా మనం చేయాలని అంబేద్కర్ గారు ఏ ఆశయం కోసం అయితే పోరాడారో ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి మనం కృషి చేయాలి. మార్చి 23 భగత్ సింగ్ వర్ధంతి నుండి ఈ రోజు అంబేద్కర్ గారి జయంతి రోజు వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవంగా జరుగుతుంది. ఆ కార్యక్రమం ఈ రోజుతో ముగింపు జరుగుతుంది. మరి ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.